Grand gala ఈ ఫిబ్రవరి మూడున ఉదయం పది గంటల నుండి మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ లో. Tickets available on Book My Show, Paytm.
అంటే మనకి ఎల్లో మీడియాలో ఏం మాట్లాడుతుంటారంటే, పేపర్లో ఎల్లో మీడియా వచ్చేసరికి, టీవీలో వచ్చేసరికి డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అది వచ్చి కళ్ళెట్టి చూస్తే తెలుస్తుంది డెవలప్మెంట్ అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి, ఇది అభివృద్ధి కాదా, లేదా వాటర్ ట్యాంక్ అభివృద్ధి కాదా? అసలు వాళ్ళు సిగ్గుపడాలి. ఇన్నాళ్ళ పరిపాలన చేసి ఈ గ్రామంలో మౌలిక వసతులు లేవని చెప్పి సిగ్గుపడాలి. మూడేళ్ళు బట్టి మనం చేసింది కరోనా రెండు సంవత్సరాలు పోయినా మూడు సంవత్సరాల్లోనే మనం అద్భుతమైన డెవలప్మెంట్ చేసి చూపించాం. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తారు, ఖచ్చితంగా డెవలప్ చేస్తారు. ఇక్కడ డ్వాక్రా మహిళలు చాలా మంది ఉన్నారు. జగన్ గారు ఒకటే మాట ఇచ్చారు, నాలుగు విడతల్లో మీరు రుణమాఫీ చేస్తామని. చేశారా లేదా? చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడు, చేశాడా? గట్టిగా చెప్పండి. చంద్రబాబు నాయుడు మాటలు నీటి మూటలు అన్నమాట. అతని మాట మీద నిలబడ్డాడు. అన్ని అసత్యాలు అబద్ధాలు ఆడుతూ ఉంటాడు అతను. మరొకసారి మనం జగనన్న గెలిపించుకుందాం, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ దేశంలోనే నెంబర్ వన్ కింద ఖచ్చితంగా మన జగనన్న తీర్చిదిద్దుతాడు. ఆ నమ్మకం నాకుంది, మీకు కూడా ఉంటే ఉంటది ఆ నమ్మకం జగనన్న మీద. ఖచ్చితంగా జగనన్న ఆంధ్ర రాష్ట్రంలో నెంబర్ వన్ కింద తీర్చిదిద్దుతాడు. అదేవిధంగా మన ప్రతిపక్ష పార్టీలు మన వ్యాపారంలో మాట్లాడుతూ ఏదో పుస్తకంలో రాసుకున్నాం మీ పేర్లు వస్తే మేము అంత చూస్తాం ఇలా మాట్లాడుతున్నారు. ఏదో అదే పుస్తకంలో రాసుకున్నాం మీ పేర్లు వస్తే వాళ్ళని చూస్తాం, వస్తే వీళ్ళని చూస్తాం, మీరేం కంగారు పడకండి, మీరు రారు. మీరు అంత చూడాలంటే మీరు రావాలి, నేను అంత చూడాలంటే నేను రావసరం లేదు. మీకు గుర్తుండే ఉంటది, ఇల్లు వాకిలే వదిలేసి నాలుగు రోజులు నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండగా ఊరు వదిలేసి పారిపోయారు. లింగిలు కట్టు బట్ట భార్య పిల్లల్ని తీసుకుని ఏ వినాయకరం పారిపోయి నాలుగు రోజులు దాక్కున్నారు. నాకైతే అధికారం అవసరం లేదు, నేను కళ్ళు ఎరచేస్తే చాలు మీకు మీ గురించి. నాయకుడన్నా ఏ రాజకీయ నాయకుడన్నా మేము వస్తే ఈ మంచి చేస్తాం, మేము వస్తే ఆ మంచి చేస్తాం, పేదవాళ్ళకి ఇచ్చేస్తాం అచ్చేస్తాం అని మాట్లాడాలి. అందుకని మేము అంత చూస్తాం, మీ పుస్తకాలు మీ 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 పేర్లు నా డైరీలో రాసుకున్నాను. ఎందుకు ఆ దెబ్బలు తీసుకోవడానికే వీడికి అధికారం సన్నాసులకి? ఎంత ప్రశాంతంగా ఉందో ఏ గ్రామం అన్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత తునిలో ఏ గ్రామంలోనూ కేసులు లేవు, ఇబ్బందులు లేవు. ఖచ్చితంగా మళ్ళీ ఒక్కొక్కసారి జగనన్న గెలిపించుకుందాం, మన రాష్ట్ర అభివృద్ధి మన గ్రామ అభివృద్ధి కూడా చేసుకుందాం. అదేవిధంగా మన నాయకుడు మా అన్నయ్య దొరబాన్ని రోడ్డు వేయలేదు వేసేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. దొరబాన్ని ఎలక్షన్ లోపల రోడ్డు వేసేయాలి.